ఓం నమో వెంకటేశాయ. తిరుపతికి ఇంత దౌర్భాగ్యం వస్తుందని ప్రజాప్రతినిధుల వల్ల మన తిరుపతి ప్రజలు ఇంతవరకు ఎప్పుడు ఊహించలా. నిన్న జరిగిన మున్సిపల్ కార్పొరేషన్ సమావేశంలో మన స్థానిక ఎమ్మెల్యే గారు ఆయన ఎమ్మెల్యే నిధులతో కూటమి ప్రభుత్వంలో సీఎం గారి దగ్గర, డిప్యూటీ సీఎం గారి దగ్గర తిరుపతి అభివృద్ధికి నిధులు తేవాల్సిన పోయి తరతరాలుగా ఉన్న తిరుపతి మున్సిపాలిటీ ఆస్తులు నమ్మి తిరుపతి మున్సిపల్ ఆఫీసుని సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రెడీ అయింది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కోసం డబ్బుల కోసం అమ్మాలని నిన్న అజెండాలో చేర్చమంటే ఇంతకన్నా దౌర్భాగ్యం, సిగ్గుసేటు ఈ కూటమి ప్రభుత్వానికి, ఈ ఎమ్మెల్యేకి తప్ప ఇంకెవడికి లేదు. ఇదే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, మా నాయకుడు కరుణాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా, మా యువ నాయకుడు డిప్యూటీ మేయర్గా ఇంత అభివృద్ధిని కోట్లతో అభివృద్ధి చేసి అంత దానికి పునాది వేసి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దాకా అమౌంట్ తెచ్చి వెచ్చించి గవర్నమెంట్ నిధులు తీస్తే ఏ రోజు ఎక్కడ అమ్ముదాము ఇట్టా మాటలు ఎక్కడ కౌన్సిలింగ్లో కానీ పబ్లిక్లో రాలా. మీరేదో చిత్తూరు నుంచి వచ్చి తిరుపతి గురించి తెలియకుండా నడుబుడ్లో ఉన్న స్థలం ముక్కాలు ఎకరా పైన ఉన్న స్థలాన్ని అమ్మేసి కూట్నీలకి మీ వాటాలు మీరు జోబులు వేసుకునేసి మిగిలింది తూతూ మంత్రంగా మళ్ళా ప్లాస్టింగ్ చేసి వదిలేసి సాలేదంటే ఎవడు నష్టపోతాడు? మీ రోజు ఈరోజు సంవత్సరం అయిపోయింది, ఇంకొక నలభై ఎనిమిది నెలలు మీరు ఉంటారు ఈ తిరుపతిలో, మళ్ళీ మీరు ఉండరు. కానీ తిరుపతి ప్రజలు అనేది పుట్టి పెరిగిన వాళ్ళు ఇక్కడనే ఉంటారు స్థానికంగా. తిరుపతికి సంబంధించిన గవర్నమెంట్కి సంబంధించి కావచ్చు, లేదా మున్సిపాలిటీకి సంబంధించిన పరిరక్షించే బాధ్యత ఒక స్థానిక ఎమ్మెల్యేగా మీరుండి నిన్న ప్రెస్ మీట్ పెట్టి సాక్షాత్ మీరే మన మున్సిపల్ ఆఫీస్కి నిధులు చాలలేదు అమ్మాలి అంటే ఇంతకన్నా దౌర్భాగ్యం ఉంది. ఏం మీకు చేత కాదా? నిధులు తేలేరా? మీరు గవర్నమెంట్ నుంచి నిధులు తెచ్చి డెవలప్ చేసి రోడ్లైనా మున్సిపల్ ఆఫీసులు ఇంకోటైనా సంతోషపడాలని ఒక కార్పొరేటర్ తూగెక్కడ అమ్మాలంటాడు, ఒక కార్పొరేటర్ పక్క పలాది అమ్మాలంటాడు. ఏకంగా డిప్యూటీ మేయర్లుగా ఉండి మీకు ఓటేసి ప్రజలు గెలిపిస్తే మీ పన్నెండు మందికి తిరుపతి ఆస్తి అమ్ముకొని దిగేద్దామన్నారా? మీకు పట్టమని తొమ్మిది నెలలే ఉండేది, నిన్నటితో పోతే రెండు వందల అరవై ఎనిమిది రోజులే మీకు గడువు ఉండేది. అంటే అమ్మేసి తినే జోబులు వేసుకొని చేద్దాం అనుకుంటారు డిప్యూటీ మేయర్లంతా, కౌన్సిలర్లు. దీనికైనా ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించింది. సిగ్గుసేటు అనిపించలేదు మీకు? ఏమిరా మన ఆస్తి, మళ్ళీ మనం తిరుపతిలో తిరగాలి, గవర్నమెంట్ శాశ్వతంగా ఉండదు, రేపు మళ్ళీ ఎంక్వైరీలు వేస్తే మన పరిస్థితి ఏంది అనేది కనీసం భయం భక్తులు కూడా లేవా? ఇలా నిట్ట నిలవను అమ్మేసి తినేద్దామనేది తప్ప ప్రజాసేవ చేసి అభినయ రెడ్డిని చూసి నేర్చుకోండి అయ్యా. ఎంత డెవలప్ చేశాడు, ఎన్ని కొత్త రోడ్డు మాస్టర్ ప్లాన్ రోడ్లు వేశారు. కరుణాకర్ రెడ్డి గారిని చూసుకోండి అయ్యా, ఎన్ని రోడ్లు వేశారు, ఎంత చేశారు. వాళ్ళని ఆదర్శంగా తీసుకోకుండా మీరు జోబులు వేసుకునే దానికి ఈ విధంగా తిరుపతిని అమ్మకాన్ని పెడతంటే తిరుపతి పర్చేస్ అమ్మేయండి ప్రైవేట్ ఆస్తులు, ఈరోజు మున్సిపల్ ఆస్తులు, నెక్స్ట్ ప్రైవేట్ ఆస్తులకు కూడా రారని నమ్మకమే మిమ్మల్ని. అంటే మిమ్మల్ని రాళ్ళిచ్చి కొట్టుకునే పరిస్థితి వస్తుంది నా మీ ప్రజాప్రజల్ని, తిరుపతి ప్రజలు. అంత దూరం తెచ్చుకునేది మంచి పద్ధతి కాదు. ఇంకనైనా మానుకొని మున్సిపాలిటీకి సంబంధించిన ఏ స్థలం అమ్మినా మేము తీవ్రంగా పట్టిక తీస్తాం. మా నాయకుడు కరుణాకర్ రెడ్డి గారు, మా యువ నాయకుడు అభినయ్ రెడ్డి గారు ఆధ్వర్యంలో మేము వదిలే ప్రసక్తి లేదు. అక్కడనే టెంట్లు వేసుకుని నిరాహార దీక్ష చేస్తాం. అవుట్ జోలికి కానీ కమిటీల పేరుతో ఎలా చేసి గవర్నమెంట్ నుంచి వచ్చింది మేము అమ్మేస్తాం, కూటీలకు అమ్మేస్తాం, మా జోబులో మా మేమే బినామల మీద పెట్టి స్థలం కొనేసి జోబులు వేసుకునేస్తాం అంటే కుదరదు, ఒప్పుకోము. తిరుపతిలో స్థానిక నాయకత్వం అంతా కదిలి రావాలి పార్టీలకు అతీతంగా. దీనికి ఈ కార్పొరేట్లు ఈ పదకొండు మందికి బుద్ధి చెప్పాలి. ఎమ్మెల్యేకి బుద్ధి చెప్పి ప్రజలకి న్యాయం చేసి గవర్నమెంట్ నుంచి నిధులు తెచ్చి మున్సిపల్ ఆఫీసుని రెడీ చేసి మిగిలిన రోడ్లకి అంతా మాస్టర్ ప్లాన్ రోడ్లు ఇంకా పద్నాలుగు రోడ్లు ఉన్నాయి, అవి డెవలప్ చేయాలనుకుంటే మేము కోరుకుంటున్నాం. దీనికి మించితే తీవ్ర పరిణామం ఎదుర్కో అవమానకరంగా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ కార్పొరేట్లు ఎవరు నిన్ను అమ్మాలి అనుకున్న కార్పొరేట్లు కానీ, డిప్యూటీ ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్యే కానీ ఎవరైనా తిరుపతిలో తిరగనీయము. దీనికి కారాఖండిగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకోసారి ఇది రిపీట్ అయితే కమిటీ కమిటీ అంటే మటుకు ఒప్పుకునే క్వశ్చన్ లేదు, ఉద్యమాలకి దారి తీస్తుంది ఈ పరిస్థితి అవద్దండి. తిరుపతి ప్రజల తరఫున వైఎస్ఆర్సీపీ నగరాధ్యక్షులు మల్లాపల్లి.